పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
చక్కందాల చుక్క కుదిరింది పెళ్ళించక్క, రెక్కల గుర్రం రాజు తరలొచ్చే వేగంగా, కుచ్చల జల్లో పూలు గుచ్చెత్తి గుమ్మందాలు, హరిపచ్చల బంగారాలు సిరిమువ్వల సందళ్ళు.
అరచేతుల గోరింటాకు బుగ్గల్లో ఎరుపెక్కింది, ఆ సిగ్గుల పేరే మందారమా.
అరిటాకుల విస్తళ్ళన్నీ అతిథుల్ని రమ్మన్నాయి, ఆ కమ్మని పిలుపే ఆహ్వానమా.
సంతోషమే సంగీతమై కళ్యాణమే.
చిరునవ్వులే కోలాటమై వైభోగమే.
కలల కావేరి కన్నె గోదారి పల్లకీలోన రాగా,
వలపు విలుకాడు వరునిగా మారి వధువు అందుకోగా,
పరికిణీ బాల తరుణిగా మారే పసుపు పారాణితో.
వేద మంత్రాలు మంగళాక్షతలు నాదమే సాక్షిగా,
పేగు బంధాలు వీడిపోతున్న వేడుకే పెళ్లిగా.
సంతోషమే సంగీతమై కళ్యాణమే.
చిరునవ్వులే కోలాటమై వైభోగమే.
సంతోషమే సంగీతమై కళ్యాణమే.
చిరునవ్వులే కోలాటమై వైభోగమే.
సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, సిరిమల్లె చెట్టేమో విరగబూసింది. కొమ్మ కదలకుండా కొయ్యండి పూలు, కోసినవన్నీ సీత కొప్పు చుట్టండి. కొప్పున పూలు గుప్పే తంతెందుకండి, కోదండ రామయ్య వస్తున్నాడండి.
సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, సిరిమల్లె చెట్టేమో విరగబూసింది. కొమ్మ కదలకుండా కొయ్యండి పూలు, కోసినవన్నీ సీత కొప్పు చుట్టండి. కొప్పున పూలు గుప్పే తంతెందుకండి, కోదండ రామయ్య వస్తు.